నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో మనం తిర్యక్ తాడాసనం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క తాడాసన సిరీస్లో మనం మొదటిగా తాడాసనం, ఊర్ధ్వ తాడాసనం చేస్తాం. దాని తర్వాత మనం ఈజీగా బిగినర్స్, మనం యోగా మొదలు మొదలు పెట్టేవాళ్ళు కానీ, యోగాలో మొదటిగా మన యొక్క బాడీని ఫ్లెక్సిబుల్ చేసుకోవడానికి ఈ యొక్క తిర్యక్ తాడాసనం అనేది పనిచేస్తూ ఉంటుంది. మన శరీరంలో ఉన్న వేస్ట్ దగ్గర నుంచి అప్పర్ బాడీ మొత్తాన్ని కూడా మనం స్ట్రెచ్ చేయడానికి ఈ యొక్క తిర్యక్ తాడాసనం అనేది ఉపయోగపడుతుంది. ఈ తిర్యక్ తాడాసనం వల్ల మనకి ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయంటే, ఈ యొక్క తాడాసనం చేయడం వల్ల మనకి పైకి శరీరాన్ని అంతా కూడా పైకి లాగేస్తాం. అలానే మన యొక్క తిర్యక్ తాడాసనం వల్ల శరీరాన్ని ట్విస్ట్ చేస్తాం. అనగా ఎక్కడెక్కడ మజిల్స్ ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉన్నాయో మనకి స్టమక్లో కానీ, లేదా డైజెషన్ ఇష్యూ ప్రాబ్లం ఉన్నా సరే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సరే, ఇవన్నీ కూడా ఈ యొక్క తిర్యక్ తాడాసనం ద్వారా కంట్రోల్ అవుతాయి. అలానే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మనకి ఈజీగా డైజెస్ట్ కాక మోషన్ సిస్టమ్ అంతా ప్రాబ్లం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తాడాసన సిరీస్లో ఈ యొక్క తాడాసనము, ఊర్ధ్వ తాడాసనము, తిర్యక్ తాడాసనాన్ని ఇలా రెగ్యులర్గా తర్వాత మలాసనం కానీ ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంటుంది. నెమ్మదిగా మనం ఈ యొక్క తిర్యక్ తాడాసనం ఎలా చేద్దామో చూద్దాం. నెమ్మదిగా రెండు చేతులను కూడా ముందుకు తీసుకుంటాం. ఇలా ముందుకు స్ట్రెచ్ చేస్తాం. స్ట్రెచ్ చేసిన తర్వాత మన యొక్క వెయిట్ మొత్తాన్ని కూడా రెండు కాళ్ళ మీద సమంగా ఉంచేస్తాం. అంటే రైట్ సైడ్ ఎక్కువ వెళ్ళిపోకూడదు, లెఫ్ట్ సైడ్ వెళ్ళకుండా ఇలా స్ట్రైట్గా ఉంచేస్తాం. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ కుడివైపు తిప్పుతాం. మరలా శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా మధ్యలోకి వచ్చేస్తాం. మరలా శ్వాస తీసుకుంటూ లెఫ్ట్ తిప్పుతాం. మరలా శ్వాస వదిలేస్తూ మధ్యలోకి వచ్చేస్తాం. ఇలా శ్వాస తీసుకుంటూ కుడివైపుకి, శ్వాస వదిలేస్తూ మధ్యలోనికి, మరలా శ్వాస తీసుకుంటూ ఎడం వైపుకి, మరలా మధ్యలోనికి ఇలా మనం ఈ యొక్క తిర్యక్ తాడాసనాన్ని చేస్తాం. ఈ ఆసనం ఎవరు చేయకూడదు అంటే ఎవరికైనా సరే స్టమక్ రిలేటెడ్ ఆపరేషన్స్ కానీ, లేదా ఏమైనా క్రాంప్స్ ఉన్న వాళ్ళు కానీ, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా యోగా ట్రైనర్ కానీ డాక్టర్ సజెషన్ కానీ తీసుకొని ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. అలానే షోల్డర్స్ కానీ, షోల్డర్స్ ఆపరేషన్ అయిన వాళ్ళు, లేదా యాక్సిడెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, షోల్డర్స్ కరెక్ట్గా లేని వాళ్ళు కానీ ఈ యొక్క ఆసనం అనేది చేసేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళు ఎంతవరకు ట్విస్ట్ చేయగలుగుతారో అంతవరకు ట్విస్ట్ చేస్తూ చేయడం మంచిది. అలానే ఈ యొక్క ఆసనాన్ని ఇలా ముందుకు తీసుకున్నప్పుడు నెమ్మదిగా తీసుకొని ఇలానే హోల్డ్ చేయవచ్చును. ఇలా పదిసార్లు చేసిన తర్వాత ఇలా హోల్డ్ చేయడం ద్వారా మనకి బ్యాక్ పెయిన్ కానీ, లేదా సర్వైకల్ ఇష్యూ కానీ ఉన్నవాళ్ళు హెడ్ని మొత్తాన్ని కూడా ఇలా తిప్పి ఉంచడం ద్వారా ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ మరియు బ్యాక్ అంతా కూడా ట్విస్ట్ అవుతుంది. ఇలా ట్విస్ట్ చేయడం ద్వారా మనకి షోల్డర్స్ పెయిన్, తర్వాత ఫ్రోజన్ షోల్డర్ లేక మిడ్ మిడిల్లో ఉన్నటువంటి T one to T twelve ఉన్నటువంటి వర్టిబల్స్ అన్నీ కూడా యాక్టివ్ కావడానికి ఈ యొక్క తిర్యక్ తాడాసనం అనేది ఉపయోగపడుతుంది. మనం వేస్ట్ దగ్గర నుంచి మన నడుము భాగం నుంచి మొత్తం కూడా ఇలా తిప్పుతాం. ఇలా అటు ఇటు తిప్పిన తర్వాత మరలా డౌన్ చేస్తాం. ఇలా పది నుంచి పదిహేను సార్ల వరకు వాళ్ళకున్న ప్రాబ్లంని బట్టి మనం అనేది ఇది దీన్ని చేసుకోవడం మంచిది. ఇది ఎప్పుడు చేయాలి అంటే మనం ఎంటీ స్టమక్తో చేయడం కరెక్ట్. ఎంటీ స్టమక్తో చేయడం ద్వారా మనకి స్టమక్లో ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టమ్ బాగా యాక్టివ్ అవుతుంది. అలానే డైజెస్టివ్ సంబంధించినటువంటి జీర్ణాశయంలో ఉన్నటువంటి టాక్సిన్స్ కానీ లేదా మోషన్స్ సిస్టమ్ యాక్టివ్ యాక్టివ్ కావడం కానీ ఇలాంటివన్నీ కూడా బాగా జరుగుతుంటాయి. అంతే అంటే ఇవి ఇది డైజెషన్ సిస్టమ్తో పాటు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అల్సర్స్ కానీ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏ ఉన్నా సరే ఈ యొక్క ఆసనాన్ని రెగ్యులర్గా చేయడం ద్వారా మనకి ఈ ట్విస్టింగ్ చేయడం ద్వారా మనకి లివర్ అండ్ మన యొక్క జీర్ణకోశాలు మొత్తం కూడా యాక్టివ్ అవుతాయి. దీని ద్వారా డైజెషన్ ఇష్యూస్ మరియు లివర్ ప్రాబ్లం కానీ డయాబెటిక్ లాంటి ఇష్యూస్ ఉన్నా సరే ఇవన్నీ కూడా మనకి కంట్రోల్లో ఉంచడానికి ఈ యొక్క తిర్యక్ తాడాసనం అనేది ఉపయోగపడుతుంటుంది. ఇది ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉందో వాళ్ళు చూసుకుంటూ ఆ యొక్క ప్రాబ్లం తగ్గట్టుగా నెమ్మదిగా ఈ యొక్క ఆసనాన్ని చేయడం ద్వారా ఈ యొక్క బెనిఫిట్స్ అనేది పొందగలుగుతారు.